ఓం మాతృదేవో భవ. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం అతీత దేవో భవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీనాథాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం నమః శివాయ. ఈశ్వరుడి యొక్క కృపా కటాక్షంతో ఈ క్షేత్రంలోని యొక్క దేవీ దేవతలకు, మరి ఈ ప్రాంతంలో యొక్క అభివృద్ధి చేసే మహాత్ములకు, మరి వారికి సాష్టాంగ నమస్కారం చేస్తూ అమూల్యమైన యొక్క సమయాన్ని, అమూల్యమైన యొక్క జీవితం భగవంతుడు వృధా చేయకుండా మనందరినీ భగవంతుడు ఈ సృష్టిలోకి పంపించిండు కాబట్టి మనం దీన్ని ఆనందంగా, తృప్తిగా, ప్రశాంతంగా జీవించమని భగవంతుడు పంపించాడు వాస్తవంగా. అలాంటి అవకాశాన్ని మనం వృధా చేయకుండా భగవంతుడు మన జన్మ రావడం చాలా పుణ్యకాలం, పుణ్య సమయం, మంచి గడియలు. ఏవైనా పరమాత్మ యొక్క ప్రసాదంగా మనం జీవించడం మన యొక్క అందరి యొక్క లక్షణం వాస్తవంగా. అలాంటి అవకాశం భగవంతుడు మనందరికీ అమూల్యమైన యొక్క ప్రసాదంగా మనకు ప్రసాదం ఇచ్చాడు. ఆ ప్రసాదమే ఈరోజు మనకు జీవిత చరిత్ర, మన ఆశ్రమ వృత్తాంతం అంతా కూడా చెప్పడం మనం ప్రారంభం చేస్తున్నాం కాబట్టి వారి వారి యొక్క మాట్లాడినా నిలుస్తున్నా వారి మనసుల నుంచి శబ్దం రాకుండా ఉంటే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను.
ఈశ్వరుడి కృపా కటాక్షంతో మరి మన పుట్టిన ఊరు అంటే జన్మించిన యొక్క ఊరు కూడా పోతిరెడ్డిపేట. మరి పోతిరెడ్డిపేటలో ఒకప్పుడు చాలా కరువు పరిస్థితిలో ఎదుర్కొనే ఒక గ్రామం. ఆ ప్రాంతంలో వర్షాలంటే చాలా తక్కువ. అలాంటి సమయంలో ప్రతి ఆ విలేజ్ వాళ్ళు అక్కడక్కడ వర్ష అంటే జీవనాధారం కోసం ఊళ్ళకు పోయేవాళ్ళు. మరి మా తల్లి కూడా మరి భగవంతుడు ఇచ్చిన యొక్క పుత్ర సంతానం మా తల్లికి నాకు తెలిసి నుంచి నలుగురని తెలుసు, కానీ మా తల్లికి జన్మించిండ్రు ఆరుగురిలో ఇద్దరు కూడా శరీరం వదిలిండ్రు. ఇంకా నలుగురి యొక్క జీవిత చరిత్ర అంటే మా కాలచక్రం భగవంతుడి సృష్టిలో భగవంతుడిచ్చిన అవకాశంలో ఇది ముందు. మరి కరువు ప్రాంతం చేయబట్టి మన అమ్మకు తెలిసిన వాళ్ళు చాలా తిందామంటే కూడా తిండి లేకుండా, అంటే ఆ రోజులల్లో ఏంటంటే ఈ సామలు, తైలలు, ఇంకా కొర్రలు ఇవన్నీ అల్లుకొని అంటే మిట్ట భూములలో అల్లుకొని కోసుకొని జీవనాధారం గడిపిన ఒక రోజు వాస్తవంగా వర్షాలు లేక. అలాంటి పరిస్థితులలో మరి నాకు ఊహ తెలిసినప్పుడు ఇక్కడ ఒకటి బాన్సువాడ దగ్గర నమ్లే అనే ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామానికి మా అమ్మకు తెలిసిన వాళ్ళు కొన్ని రోజులు అంటే మనం కదా పొలాలు నాటితే ఏ విధంగా అయితే ఒక 2-3 నెలలు పోయి ఎక్కడ నాటేస్తామో అట్లా మా అమ్మ నాకు ఊహ తెలిసినప్పుడు కొన్ని రోజులు అటు తీసుకుపోయింది వాస్తవంగా. అంటే అటు ఎవరెవరు అంటే మా అన్నలు నేను అటు వెళ్ళడం జరిగింది. మా నాయన రాలే, ఓన్లీ మా అమ్మ మేము నలుగురం పిల్లలను మా అమ్మ తీసుకొని ఒక నెలన 2 నెలల అది సమయం అంటూ నాకు అంత ఐడియా లేదు. అలాంటి యొక్క సమయంలో పొలాలు కూడా నాట్లు అయిపోయిన తర్వాత ఏసంగి శనగ వేస్తూ ఉంటారు. ఆ శనగ కావాలి కూడా మా అమ్మ నౌకరీగా ఉన్నారు. ఇంకా మేమందరం కూడా చాలా చిన్న పిల్లలం, ఒక 6-7 సంవత్సరాల నాకే 6-7 ఉన్నాయనుకుంటా నాకు తెలిసిన బుద్ధి. అంటే అలాంటి సమయంలో కూడా శనగ కావాలి ఉన్నది బాగా జ్ఞాపకం ఉన్నది నాకు. అంటే చాలా కోతులు వచ్చేది. ఆ కోతులను కొట్టలేక మరి శనగ పంట ఖరాబు కాకుండా చూడాలని బాగా తపనతోని మా పిల్లలకు ఆ కట్టెలు ఇచ్చి అక్కడక్కడ ఊకుండా పెట్టినది కొంచెం ఐడా నాకు బాగా జ్ఞాపకం ఉన్నది. మరి అట్లా అక్కడ జీవితం గడుపుతుండగా మరి నెలన 2 నెలలు గడిచిందని నాకు తెలియదు. అంతట్లనే మా అమ్మ తోడబుట్టిన అక్క సరిపోయిందని కవర్ రావడం, మరి మా పిల్లలందరినీ కూడా తోలుకొని వచ్చి మళ్ళీ యథావిధిగా పోతిరెడ్డిపేటకి చేరుకోవడం ఒక భాగం, అంటే ఒకసారి అది జరిగింది. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ పోతిరెడ్డిపేటలోనే ఇంకా వర్షాలు పడడం చేయడం, ఏదో మక్క పెట్టడం చేయడం, అట్లా ఆ జీవితం ముందుకు పోతున్నది. ఇంకా బాగా కరువు పడ్డది, ఎందుకంటే విపరీతమైన కరువు పడ్డది. ఆ కరువు ప్రాంతంలో మరి మా పెద్దన్నయ్య కూడా అంటే ఏజ్ పెరిగింది కాబట్టి ఇంకా పిల్లల్ని చూడాలనే ఒక ఆలోచనతో మా దగ్గర పోతిరెడ్డిపేట దగ్గర ఒక గ్రామం ఉంటుంది, నస్కంటి అనే గ్రామం. అక్కడికి మా అమ్మ ఒక్కరితో కవర్ అయిపోవడం, తల్లి మళ్ళీ తర్వాత నన్ను తోలుకొని పోవడం. అంటే నేను ఎత్తుకున్నది అట్లా జంగ నుంచి నడిచింది అంతా నాకు చాలా జ్ఞాపకం ఉన్నది వాస్తవంగా. మరి ఒకసారి మేము పోయించిన తర్వాత మళ్ళీ మా అమ్మతో ఇంకా నలుగురు ఐదుగురు మా నాయన కూడా అందరూ పోయి చూడడం చేయడం. మరి సరే మంచి రోజు నాడు మనం కార్యక్రమం పెట్టుకుందామని అలా పెద్దల యొక్క సమక్షంలో అనుకోవడం. మరి అదేవిధంగా మా అన్నయ్య కూడా, పెద్ద అన్నయ్య కూడా వివాహం అయింది. మా వదిన గారు కూడా ఇంట్లోకి వచ్చారు. అప్పుడు వస్తువులు ఏదన్నా వస్తువులు ఉంటే సేపాయి తెచ్చి పెట్టేవాళ్ళు, బంగారం కానీ కాళ్ళ కడియాలు కానీ పట్టగొలుసులు కానీ ఆ సేపాయి తెచ్చేవాళ్ళు వాళ్ళు. అయితే అప్పుడు ఫంక్షన్లో మాట్లాడుకున్న ఒక విధి ప్రకారంగా ఆమె కాళ్ళ కడాలు పెట్టాలంటే ఎవరో పక్కింటోళ్ళే తీసుకొచ్చి పెట్టారు. కురుమలు మా ఇంటి వెనుక అంటే ఈరమ్మ అని ఉంటుంది, ఆ అమ్మాయి ఒక నెల రోజుల కోసం కాళ్ళ కడాలు తీసుకొచ్చి పెట్టి పెళ్లి చేసిండ్రు. ఇంటికి వచ్చిన తర్వాత నెలల తర్వాత వాళ్ళ వస్తువులు వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ఇంకా వాళ్ళ వస్తువులు వాళ్ళు నెలగానే అమ్మ మరి ఇస్తారా అని ఇస్తామని మా అమ్మ మా వదిన కాళ్ళ మీద తీసేసి వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. అట్లా ఇవ్వడం వల్ల మా వదిన గారికి ఏమనిపించిందో ఏమో, ఇంకా నా వస్తువులన్నీ తీసుకురని దిగులు చెందింది. ఇంకా వాళ్ళ తల్లి గారికి కవర్ చెప్పడం, వాళ్ళ తల్లి వచ్చి తోలుకపోవడం, ఇంకా అక్క ఈ వస్తువులు పెడితేనే అమ్మాయిని మేము ఇంటికి తోలిస్తాం, లేకుంటే తోలియ్యము అనే ఒక ఆలోచన. అంటే మరి ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఇంకా కష్టం ఉన్నది, ఇప్పుడైతే జీవనం తిందామంటే కూడా కష్టం ఉన్నది. మరి తాత్కాలికంగా పెళ్లి కోసం అంటే వాళ్ళ దగ్గర సిపాయి ఇచ్చినాం కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఇచ్చినాం అని అనగానే, ఇంకా మీరు కడాలు పెట్టి మా అమ్మాయిని తోలుకపోండి అని అంత కఠినంగా కూడా మా అమ్మకి చెప్పగానే, ఇంకా సరే మరి దేవుడు ఉన్నాడు పర్వత అని ఒక ఆలోచన అనుకొని కూర్చున్నాం. 20 రోజులైంది, నెల అయింది. మరి మా అన్నయ్య కూడా మరి ఎట్లా చేద్దాం ఏం కథ అని కొంచెం అటు ఇటు ఆలోచన. అంటే మా అమ్మ అన్నది, ఇప్పుడు యాసంగి పొలం చూస్తుందిరా, మరి యాసంగి పొలం నాటుతున్నాం, ఏదైనా పంట వచ్చిన తర్వాత ఏదన్నా మనం తినంగా మిగిలితే తీసుకొచ్చి చేద్దాము అని మా అమ్మ విచారం చేసింది. చేయడం వల్ల ఇంకా అంత దాంట్లో ఎందుకు, ఇంకా ఎంత సమయం ఎందుకు అని తన ఆవేదన పడడం, మేమంతా చిన్నపిల్లలు, తన ఆవేదన పడడం అనుకోకుండా నందిపేట నుంచి, మా నందిపేట అంటే తెలియదు వాస్తవంగా, నందిపేట నుంచి బండి చంద్రవ్వ మా పోతిరెడ్డిపేట వాళ్ళ సొంత గ్రామం పోతిరెడ్డిపేట కాబట్టి ఆమె ఎందుకో అక్కడ పోతిరెడ్డిపేట వాళ్ళ బంధువుల దగ్గరికి వచ్చింది. వచ్చిన తర్వాత మరి ఆ బండి చంద్రవ్వ స్నేహితురాలు, మా అమ్మ స్నేహితురాలు చాలా కుమ్మరోళ్ళు, చాలా ప్రేమ ఆప్యాయతంగా ఉంటారు. ఎప్పుడన్నా చాలా పోయినా, ఎవరికైనా పనికి పోయినా ప్రేమ ఆప్యాయతంగా పని చేసేవాళ్ళు. అయితే ఆ సమయంలో మా అమ్మ ఆమె వచ్చి బండి చంద్రవ్వ ఏమనంటే, మాకు జీతగాళ్ళు కావాలా, ఎక్కడ దొరుకుతారా అని ఆ కుమ్మరోళ్ళు ఆమె అడగగానే, అయ్యో మరి బండి లక్ష్మి పిల్లలు అయితే ఉన్నారు, అడుగుదాం, నేనైతే విచారం చేస్తాను. మేము అందరం కూడా మొన్న బాన్సువాడ పోయి వచ్చినాం ఒక సంవత్సరం కింద, మరి ఇప్పుడు కూడా అడిగి విచారం చేస్తా అని చెప్పగానే ఆ కుమ్మరోళ్ళమ్మ వచ్చి మా అమ్మకు విచారం చేయడం, మా అమ్మ మరి మా అన్నకు విచారం చేయడం, అరే మరి పైసలు అయితే అవసరం ఉన్నది, మరి అమ్మాయి అయితే అక్కడ ఉన్నది, కాళ్ళ కడాల కోసం చాలా త్యాగం చేస్తున్నారు కాబట్టి, ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, మరి వీళ్ళ దగ్గర నువ్వు జీతం ఉంటే ఆ డబ్బులు తెచ్చి కాళ్ళ కడాలు కొట్టి ఇంకా మన అమ్మాయిని తోలుకొద్దాము అని ఒక ఆలోచన మా అమ్మకు రావడం, ఆ కుమ్మరోళ్ళు ఆమె చెప్పడం, ఈ బండి చంద్రమ్మ మా అమ్మ దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. జరగగానే ఇంకా మరి ఎన్ని పైసలు కావాలంటే ఆ రోజులల్లో 35 తులాల కాళ్ళకడలు, 35 తులాల కాళ్ళకడలకు అప్పుడు ఎంతనో 70 రూపాయల, 60 రూపాయల ఎవరితో అంత నాకు కూడా అంత ఐడియా లేదు. అయితే ఇంకా సరే ఆమె తగిన పైసలు కూడా ఇచ్చింది. ఇచ్చేసి నాయన ఒక 5 రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత రా జీతం మీదకి అని చెప్పింది మా పెద్ద అన్నయ్య. ఇక భోజనం బియ్యం అంతా మేమే చూసుకుంటాం అమ్మ, నీకేమి ఇబ్బంది లేదు అని మా అమ్మకు చెప్పి ఆ డబ్బులు ఇవ్వగానే మా అమ్మ అదే తెల్లవారి అంతా అవసరాన్ని పిలిచి ఇంకా నాకు పైసలు ఎందుకు, ఇంకా వెండి కొనుక్కొద్దామని వెండి తీసుకొచ్చి మా వదిన గారికి కాళ్ళ కడాలు పెట్టడం జరిగింది.
ఆవిడని తీసుకొచ్చేసి కాళ్ళ కడలు కొట్టించి ఇంకా వాళ్ళకి కబురు చెప్పగానే వాళ్ళు కూడా అమ్మాయిని పంపించారు, మా వదినను. ఇంకా కాళ్ళ కడలు పెట్టి ఇంకా ఈ సమయం అంతా కూడా పొలాలు నాటుడు అయిపోయినాయి. పొలాలు నాటుడు, కోతకు వచ్చే యొక్క సమయం అంటే అన్నీ ఈనుతున్నాయి, యాసంగి పంట ఈనుతున్నాయి. అసంటి సమయంలో ఇంకా మా అన్నయ్య 10 రోజులలో ఇక్కడికి రావడం, నందిపేట రావడం, బట్టి చంద్రబాబు ఇంట్లో పొలం పనులన్నీ కూడా చేయడం, చాలా నెల రోజులు బాగా అంటే నెల రోజులు పుష్టిగా పని వాళ్ళ ఇప్పుడు మెదక్ జిల్లా పని, నిజామాబాద్ జిల్లాల పని చాలా తేడా ఉంటుంది. అంటే ఉదయాన్నే మబ్బున 4 గంటలకు లేవడం, చేయడం, మళ్ళీ అన్ని పశువులు చూడడం, పాలు పిండడం, వ్యవసాయం చూడడం, ఇట్లాంటి ఒత్తిడికి అక్కడి వాళ్ళు ఇక్కడ తట్టుకోలేరు. తట్టుకోక నెల రోజులలో చెప్పకుండా చేయకుండా వచ్చేసి ఎక్కడికి వచ్చి పోతిరెడ్డిపేట వచ్చేసి మేము అక్కడ మా అమ్మ నైట్ అంతా అంటే అక్కడ సెర్ర కరువు పడ్డది కాబట్టి సెర్ర పొలాలు చేసాం. పొలాలు చేస్తే అందరితో బాగా బరాబరి అప్పుడు ఏం పోసేవాళ్ళమ్మా, గూడేసేవాళ్ళు. గూడేసేవాళ్ళు అందరూ కూడా. అప్పుడు ఒక అరకకి ఇద్దరు మొగోళ్ళు పోయి గూడ వేసేవాళ్ళు, నీళ్ళు వారించేవాళ్ళు. అంటే నీళ్ళు చేతులు వారించే పంట పండించేవాళ్ళు. అట్లాంటి ఒక సమయంలో అమ్మ కూడా, మా నాయన సరిగా లేక మా అమ్మనే అందరితో పాటు మా అమ్మ పోయి తెల్లారిదాకా కూడా నీళ్ళు వారబెట్టేది అందరితో పాటు. ఇంకా అట్లా అట్లా ఒక నాలుగు ఐదు అరకలలో ఒక ఎకరన్నర భూమి నాటుకున్నారు. ఎకరన్నర, 2 ఎకరాలు నాటుకున్నట్టున్నారు ఆ టైంలో. ఇంకా అంతా కూడా మంచి పొలం కూడా అంతా ఈనింది, మంచి వడ్లు పొలం కోయడం, మా అన్న వాపసు రావడం. అక్కడ సంశయం వచ్చేసి, అయ్యో మరి మనం ఎన్ని పైసలు తెచ్చుకున్నాం పలానా దగ్గర, వాళ్ళేమన్నా వచ్చి మన ఇంటి మీద ఇబ్బంది అయితే బాగా అయితే బాగుండదు, మన ఊళ్ళో పరువు పోతుంది. మరి మా అన్నయ్య పిలిచి అడిగింది, అరే నువ్వు పోతావా పోవా మరి జీతం కంటే? అవ్వ నేను పోనే పోను, నాకు చాలా కష్టం ఉన్నదని చెప్పగానే, మరి ఇట్లయితే కరెక్ట్ కాదు, మనం మాట పోతే మళ్ళీ మనకు రాదు, ఊళ్ళో కూడా పరువు పోతే బాగుండదు, పలానా ఊరు నుంచి పైసలు తెచ్చుకున్నట్ట జీతం చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు, మన పరువు కూడా పోతుంది. మరి ఇక్కడ అక్కడ పోతిరెడ్డిపేట ఉన్న వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు వస్తారు, కార్లు ఉన్నాయి, ఆ డబ్బు ఉన్నాయి, వేసుకొని పోతారు అని. ఎవరన్నా పైసలు ఇచ్చినప్పుడు అవసరం. ఇప్పుడు మనకు కూడా నౌకరోడు జీతాలు సరిగా లేకపోతే బెదిరించడం, ఏదో మంచి మాటతో తోలుకొస్తారు, అది ధర్మం. కాబట్టి అని మా అమ్మ అది ఆలోచించి ఇంకా పండిన పంట అంతా కూడా ఇంట్లో పోసి ఇంకా మా ముగ్గురిని తోలుకొని మళ్ళీ నందిపేట ప్రయాణం జరిగింది. మాకు మొట్టమొదటి నందిపేట అంటే ఏందో తెలియదు. అక్కడ వీళ్ళ బంధువులు సందుల శంకరయ్య గౌడ్ అని ఉన్నాడు. అతను ఉదయాన్నే పొద్దున 4 గంటల, 5 గంటలకు లేపుకొని, ఇంకా అప్పుడు ఏంటంటే అప్పుడు ఇంత బస్సు లేడి, ట్రైన్ లేడి, ఎక్కడేంది 38 సంవత్సరాల కింద, అంటే 40 సంవత్సరాల కింద ఏమి లేవు, కష్టం. అయితే ఇంకా లేపుకొని ఇంకా అన్నం తిని, సద్దులు కట్టుకొని, బోదడిపేట నుంచి రామాయంపేట లారీలు, ఆ లారీల నుంచి మళ్ళీ అక్కన్నపేట లారీలు, అక్కడ నుంచి నిజామాబాద్కు ట్రైన్. అది రోజుకు ఒకటి వస్తానో రెండు వస్తానో, ఆ ఉదయాన్నే వచ్చి కూకుంటే సాయంత్రం 5 గంటలకు ట్రైన్ వచ్చేసి, ఇక అక్కడనే సద్దులు ఉన్నాయి కాబట్టి ఆ సద్దులు తిన్నాం. మరి రాత్రి 9:30, 10 ప్రాంతం నందిపేట చేరుకున్నాం. 10 గంటల ప్రాంతం నందిపేట చేరుకున్నాం. చేరుకొని ఇంకా వాళ్ళ ఇంటికి బస్ దిగంగానే వాళ్ళ ఇంటికి కూడా తోలుకొచ్చారు. తోలుకరంగానే ఇక ఈ పిల్లలు పనిచేస్తారు మరి అనేసి మా అమ్మ తెలిసిన చంద్రమణ మంచిగా వచ్చిన అమ్మ, ఇంకా ఏదన్నా కాయమో కష్టం పని చేసుకుందామని కూడా అమ్మకు చెప్పడం జరిగింది. ఇక్కడనే ఉండుర్రని ఒక వాళ్ళది పాత ఇల్లు ఉండే, ఆ పాత ఇంట్లో ఇక్కడ వండుకొని మీ పిల్లలు మీరని, మీరు వంట బిడ్డ ఏం చేయకుండా అన్ని మేము చేసి పెట్టి మా దగ్గర తిందురు అని చెప్పిండ్రు. ఇంకా సరే మంచిగా ఇంకా తెల్లవారి నుంచి యథావిధిగా పనికి పోవడం. ఎవరు మా పెద్దన్న తర్వాత రాజారామన్న ఇప్పుడు ఉన్నాడు, తను రోజు కూడా వాళ్ళకు పని చేయడం జరిగింది. పని చేస్తుండగా చేస్తుండగా అక్కడ ఎవరున్నారు? పెద్దన్న, పెద్ద వదినే, మా నాయన ఆడే ఉన్నారు. అంటే ఎవరు ఇబ్బంది పడనో, ఎవరు కష్టపడనో భగవంతుని సృష్టి. ఇంకా పంటంతా పండించినాం, ఇంట్లో పోసి వచ్చినాం, వాళ్ళు మంచిగా తినుకుంటా హాయిగా ప్రశాంతంగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉండేది ఉండగా ఇంకా కయ్యాలు కూడా పెట్టుకోవడం జరిగింది. అక్కడ ఉన్న ధాన్యం అంతా అయిపోయింది, పండించిన ధాన్యం అంతా అయిపోయింది. కానీ బట్టి మళ్ళీ వాళ్ళ ఆలోచన నందిపేట వేద్దాము అన్న ఒక ఆలోచన వాళ్ళది. ఇంకా ఇక్కడ ఈ నెల రోజులైంది మా అమ్మ మమ్మల్ని తోలుకొని వచ్చి నెల రోజులైంది. ఇంకా నెల రోజులలో వాళ్ళ ఇంట్లో పని రాత్రి పగలు, రాత్రి పగలు అంటే ఎవరికి సరైనట్టు నిద్ర లేకపోవడము. ఇక ఏదో ఇప్పుడు ఒక నౌకరైనా ఇంట్లో ఉన్నదానికి బయట ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది. అది అనుభవంతో చెప్తున్నాం వాస్తవంగా. నౌకరీ చేసేటప్పుడు పొద్దున్నే వస్తాడు, సాయంత్రం వెళ్ళిపోతాడు. ఆ 24 ఇంట్లో ఉన్న అతనికి అన్నీ వారికే చెప్పవలసి వస్తుంది, వారే చేయవలసి వస్తుంది. ఇది మనది అనుకున్న వారికి అది అవసరం కూడా. కానీ మా అమ్మ కానీ మా అన్నయ్యలు కానీ అందరూ రాత్రి పగలు ఏదన్నది చేసేవారు. ఇట్లా చేయడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటున్నది, సరైన నిద్ర లేదు, సరైన భోజనం లేక ఆరోగ్యం దెబ్బతినడం వల్ల ఇది కరెక్ట్ కాదని అప్పుడు మాకు మా మా తెలిసిన చుట్టాలు బీపేట వాళ్ళు పరిచయం అయింది అమ్మ. అమ్మ, అమ్మ అక్కడ ఉంటే మరి మనం అట్లా ఉంటే ఒక ఇల్లు చూసినా ఇంట్లో మీరు కిరాయి ఉంటుండ్రని ఆ నెల రోజులు, నెల 15 రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. ఎవరింట్లో? సర్పంచ్ వాళ్ళ ఇంట్లో. అక్కడ నుంచి మరి క్యావల్ నరసమ్మయ్య అని ఒక చిన్న రూమ్, 10 ఫీట్లు 10 ఫీట్లు ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్ కిరాయి తీసుకున్నాం. కిరాయి తీసుకొని ఇంకా అక్కడికి బండోళ్ళ ఇంట్లో నుంచి ఆ ఇంట్లోకు వచ్చి ఇది చేస్తా ఉన్నాం. మా అమ్మ ఇక నేను చిన్నపిల్లల్ని ఆడుకుంటుంటే, అమ్మ రోజు కూడా కైకిలి పోతుంది. మరి ఈ అన్న కూడా జీతం చేస్తుండే రాజారామన్న, ఈ మన ఎల్లన్న కూడా ఈ వాళ్ళకే బలరకున్నాడు. ఇతను కూడా ఎల్లన్న కూడా వాళ్ళకే బలరకున్నాడు. రాజారామన్ననే పోయి వాళ్ళకే వ్యవసాయం చేస్తున్నాడు. అట్లా ముందుకు పోతున్నది. కొద్ది రోజులు అయిన తర్వాత ఇంత ఇంత మా ఎల్లన్న కూడా అక్కడి నుంచి వెళ్ళి ఎంత మన ఏదో పని మన ఈ పండరి దగ్గర, ఒక పండరి దగ్గర కూడా జీతం ఉన్నాడు. ఇక అక్కడ నుంచి మరి మా రాజారాం అన్న కూడా వెళ్ళేసిండు. వాళ్ళకు సంవత్సరం గడిచిపోయింది, వాళ్ళు ఇచ్చిన డబ్బులంతా ముట్టిపోయినాయి కాబట్టి అక్కడ నుంచి డాక్టర్ గంగారెడ్డి అని, పశువుల డాక్టర్ గంగారెడ్డి వారి దగ్గర జీతం. ఇంకా వారి దగ్గర జీతం ఉండడం వలన ఇక కొద్ది రోజులు అట్లా గడిచిపోయింది. మళ్ళీ జీతం ఉన్న తర్వాత మా రెండో అన్న కూడా పెళ్లి చేయడం కూడా జరిగింది. రెండో అన్న కూడా పెళ్ళి అయిన తర్వాత ఇల్లు చిన్నగా ఉన్నది, రూమ్ అది ఇది కాదు కదా అని మరి ఎవరింట్లోకు గొల్లెంకన్న పాత ఇంట్లో కూడా కిరాయికి పోయింది. అక్కడ రెండు మూడు రూములు ఉండే కాబట్టి వాళ్ళ ఇంట్లో కూడా కిరాయికి ఉండడం కూడా జరిగింది. ఇంకా అప్పుడు ఇద్దరు వదినలు, ఇద్దరు అన్నలు, వీళ్ళందరూ కైకిలు వేయడం, పని చేయడము, బాయిలు కొట్టడము, అట్లా అన్నీ కూడా కష్టపడ్డ యొక్క శ్రమ పని అంతా కూడా ఏదైనా మా అమ్మ అంతా కూడా గొల్ల దుబ్బ వలె ఉండే, మా హనుమాన్ గల్లీకి ఉంటుండే. ఆ అమ్మ మరి బీపేట ఆమె, మా అమ్మ, మరి ఇంకొక గూండోళ్ళ ఆమెనేమో పేరు అంత ఐడియా లేదు. వీళ్ళు నలుగురు కలిసి మొత్తం రోజు కారం పొడి కొట్టేవాళ్ళు. ఎండాకాలం అంతా కారం కొట్టేవాళ్ళు వాస్తవంగా. ఇక పొద్దున పోయి ఎండ పోసేవాళ్ళు, సాయంత్రం మధ్యాహ్నంకి వెళ్ళిపోయి కారం దంచి వచ్చేవాళ్ళు. ఇంకా అట్లా వాళ్ళ నడుస్తున్న నేను చిన్నపిల్ల, నాకు అంతా కూడా ఆడుకుంటుండే అంతేగాని అంత పెద్ద ఇది కాదు. మరి డేట్లు సమయాల పెద్ద నాకు ఐడియా కూడా లేదు వాస్తవంగా. నేను చిన్నతనంలో క్యావలాసమ్మ ఇంట్లో ఉన్నప్పుడు అది మన ఏంది ఖైలా పడ్డది. ఖైలా పడ్డది. అదంతా ఇది చేస్తున్నారు, గ్యాస్ కానీ ఇంట్లో ఉంటే ఇల్లు అగ్గి పెడతారు, అదైతుంది ఇదైతుంది అంటే ఎక్కడో పెంట గుంతల తీసి దాస పెట్టొచ్చింది, చాలా నాకు జ్ఞాపకం ఉన్నది. అట్లా ఆ కేవలం మా ఇంట్లో నుంచి మేము ఆ ఇంట్లో కూడా పోయినాం కాబట్టి ఆ ఇంట్లో కూడా నాకు మళ్ళీ ఆ ఇంట్లో పోయిన తర్వాత ఏం చేయాలంటే మన మధ్యాహ్నమే గ్రహణం పట్టింది, సూర్యగ్రహణం పట్టింది. ఆ సూర్యగ్రహణం వల్ల మనం సాయంత్రం 7, 8, 9 గంటలకు ఎట్లయితే పక్షులన్నీ ఊళ్ళకి వెళ్ళి బయట నుంచి ఊళ్ళకి వస్తాయో అట్లా చీకటి కూడా అయింది వాస్తవంగా ఆ సమయంలో. అప్పుడు సూర్యగ్రహణం అప్పుడు చాలా నాకు తెలుస్తూ ఉంటుంది, మంచిగా తెలుస్తుంది. ఇంకా అక్కడ నుంచి ఇంకా మా పెద్దవదిన వాళ్ళు, మా నాయన వాళ్ళు అందరూ కూడా నందిపేట చేరుకున్నారు. అక్కడ నుంచి నందిపేట చేరుకున్నారు. ఇంకా నందిపేట చేరేసుకొని వాళ్ళు వీళ్ళందరూ కూడా బాయిలు కొట్టుడు, ఇవి మా అన్న వాళ్ళందరూ బాయిలు కొట్టబోడు, మా రాయరమ్మ నెంబై గంగారెడ్డి దగ్గర జీతం ఉండడం, మా ఎల్లన్న నెంబై కోకపాండ దగ్గర వ్యవసాయం జీతం ఉండడం, ఇక మా అమ్మ నెంబై రోజు ఇవి కారం పొడి కొట్టడము చేయడము, ఇట్లా ఉదయం నుంచి సాయంత్రం దాకా వీళ్ళ కాలచక్రం ఇదంతా పని నడుస్తూ ఉన్నది. ఇంకా అక్కడ అట్లా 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 కొన్ని రోజులు కాగానే ఇప్పుడు ఏ ఇంట్లో అయినా కానీ నలుగురు ఎక్కువైతే మంది ఎక్కువైతే మజ్జిగ పలచగా అవుతుంది, ఓపిక లేకపోతే అన్ని సమస్యలు ఇంట్లో వాస్తవంగా ఉండి సమస్యలా లేక సమస్యలా దేవుడే కాదు. కాబట్టి ప్రతి ఇళ్ళల్లో ఉన్న యొక్క సమస్యలు ఇద్దరు అన్నదమ్ములకు పడి రాక పెద్దోళ్ళు ఏ ఆరబడ్డారు. పెద్దోళ్ళు ఏరబడి అదే కేవలం అసంబాయి ఇంట్లో గుడి చేసుకున్నాడు మా అన్నయ్య, పెద్ద అన్నయ్య గుడి చేసుకొని వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళు నడిపిస్తున్నారు. ఇది వీళ్ళు ఈ రాజారామన్న, ఎల్లన్న, నేను, మా అమ్మ మేము ఇక్కడ ఈ ఇంట్లో ఉండడం జరిగింది. అట్లా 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 ఇంకా భగవంతుడి దయతో ముందుకు ఒక సుమారు నాకు తెలిసి కేవలం ఇంట్లో ఒక 2 నెలలు ఉన్నాం, నెలలో 2 నెలలు ఉన్నాం, 3 నెలలు, 4 నెలలు, సంవత్సరం ఉన్నాం. కేవలం మా ఇంట్లో మాత్రం మన గుళ్ళెంకన్న పాతింట్లో 4 సంవత్సరాలు వాళ్ళ ఇంట్లోనే ఇలా పెళ్ళిళ్ళు కొంచెం ఇలా అందరూ అయిందాక అక్కడే ఉన్నాం. అక్కడ నుంచి ఇంకా ఇల్లు ఇదైతే లేదని మన ముక్కి రాజన్న ఇల్లు అని కోకపండ ఇంటి పక్క ఉంటే హనుమాన్ గల్లీనే అక్కడికి ఆ ఇంట్లోకి వచ్చినాం. మీ వాళ్ళందరూ ఇల్లు మన ఖాళీ అయిందంటే ఆ ఇంట్లోకి వచ్చినాం. ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఇక మన విఠల పంతులు ఇంటికి సర్వ దగ్గర, ఇక వాళ్ళ ఇంట్లో కూడా అమ్మ మరి ఇట్లా పని చేసేది ఉన్నదమ్మా, మరి లక్ష్మమ్మ చేస్తారంటే చేస్తా అని అమ్మ రోజు కూడా పొద్దున్న పోయి ఊడడం, కడగడం, అని మంచి బాసనలు కడగడం చేయడం వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు కూడా పని చేసి ఇంకా పని చేసుకుంటూ పక్కకి మళ్ళీ కార్ఖాన కోకపట్ట కార్ఖాన కూడా, కార్ఖానలో కూడా రోజు నెలకు 10 రూపాయలు, 15 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆ రోజు గంప పెట్టేసి ఊడ్చేస్తారు. అప్పుడు బీడీలు చేస్తున్న ఇళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు, అందరు కార్ఖానకు పోయేవాళ్ళే. కార్ఖానని అందరు కంప కోసుకొని అక్కడనే బీడీలు చేసి సాయంత్రం బీడీలు పెట్టి వచ్చేవాళ్ళు వాస్తవం. ఇంకా అదంతా కసంతా ఊడ్చి.